Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello guys, welcome back my YouTube channel. చెప్పినా ఇంతకుముందు వీడియోలో ఒక ఫోర్ డేస్ ట్రిప్ ఉంటుందని, అది స్టార్ట్ అయిపోయినాము. ఇప్పుడు నేను ఇంటి దగ్గర ఉన్నాను, మా ఫ్రెండ్స్ కొద్దిగా గుడి దగ్గర ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళని, ఒక పిల్లోడు నా బండిలో వస్తాడు, ఆ పిల్లోని ఎక్కించుకొని గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోదాము. టెంపుల్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉండొచ్చు. అక్కడ పికప్ చేసుకొని ఫస్ట్ ఫిల్ షాప్ బండికి పెట్రోల్ వేయించుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోవడమే. మిగతా విషయాలు ఎక్కడికనేది వెళ్తూ వెళ్తూ గోప్రోలో మాట్లాడుకుందాం. ఆల్రెడీ నా కింద నా బైక్కి బ్యాగ్ అవన్నీ మౌంట్ చేసేసినాను, ఒకసారి చూపిస్తా చూడండి. ఆల్రెడీ అయిపోయింది. మా ఫ్రెండ్స్ టెంపుల్ దగ్గర ఉన్నారు, వాళ్ళని పికప్ చేసుకొని బయలుదేరిపోవడమే. మా ఫ్రెండ్స్ టెంపుల్ దగ్గర లేరంట, వాళ్ళు ఆల్రెడీ ముందరకు వచ్చేసినారు. ఈడ హైవేలో చూపిస్తా ఇప్పుడు అంగడి, మనం తెలిసిన అన్నది. ఆయన దగ్గర అటువే నిలబడితే వస్తారు మా ఫ్రెండ్స్. హలో గైస్, ఇప్పుడు వచ్చి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో ఉన్నాము. చెప్పినా కదా మా తెలిసిన అది కేశవ వాళ్ళ అంగడి అని. కేశవ వాళ్ళ ఆయన అంగడి దగ్గర ఆయనాము. మా ఫ్రెండ్స్ వచ్చినారు. ఈ స్వామి పేరు వచ్చి మహేష్, ఆ స్వామి పేరు నంది, వెనకాల ఇంకో స్వామి ఉన్నాడు సాయి, ఆ స్వామి పేరు కృష్ణ. స్వామి కాదు ఫ్రెండ్, అతను తమ్ముడు అనుకోండి కృష్ణ. ఇంకో పిల్లోడు వచ్చి విష్ణు. ఈ రైడ్లో మొత్తం వచ్చి ఐదు మంది కానీ ఆరు మంది కానీ ట్రావెల్ చేస్తున్నాము. ఇంకో పిల్లోడు రాలేదు, వస్తాడు ఆ పిల్లోడు కానీ. ఒకవేళ వస్తే ఆరు మంది అవుతాము, లేదంటే ఐదు మందితోనే ఈ రైడ్ స్టార్ట్ చేస్తాము. ప్రస్తుతానికి వచ్చి ఇప్పుడు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో ఉన్నాము. ఇంకా ముందుకెళ్ళి పెట్రోల్ ట్యాంక్ ఫుల్ చేయించుకొని అక్కడి నుంచి రైడ్ స్టార్ట్ చేయడమే. ఇక్కడ వచ్చేసి మనం పొలిమేరలో టెంకాయ కొడతాం కదా ఎప్పుడన్నా, సో అందుకోసమని టెంకాయ కొడుతున్నారు.
అడిగినావా అన్నప్పుడు ఎంతసేపు అయినా బట్టి మీకు దమ్మాలు పగులుతాయి. ఏ నా వ్యూ పాయింట్ బయట చూపిస్తుంది. హలో.
మ్యాచ్ ఉన్న మ్యాచ్ అన్నారమ్మా. గాయస్, ఇప్పుడు వచ్చేసి మనం సోములదొడ్లో ఉన్నటువంటి పెట్రోల్ బంక్లోకి అయితే వచ్చేసినాము. యాక్చువల్గా నా మైకు సరిగ్గా పనిచేయడం లేదు ఏమో, ఒక్కోసారి వీడియో ఆడియో రికార్డు కావడం లేదు. నా దగ్గర ఎక్స్ట్రా ఇంకో మైక్ సెట్ కానీ లేదు, దానికోసమని తప్పదు, అందుకోసమని వాయిస్ ఓవర్ ఇస్తాను. యాక్చువల్గా మనం Anantapur to Srisailam ride చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ రెండు బైకుల్లో ఇద్దరు ఇద్దరు వస్తున్నారు. నా బైక్లో నేను సోలోగా పోతున్నాను.
ఇంకొక విషయం ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్ నా అంటే నా అకౌంట్కి థౌజండ్ ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పినాడు. నేను నా కీసుకుండే స్కానర్ చూపించినాను, దాన్ని కొట్టినాడు. ఏమైపోయిందంటే అది నా అకౌంట్లో డబ్బులు పడలేదు, కానీ ఎవరికి పోయిందో తెలియదు అమౌంట్ అది. మొత్తానికైతే థౌజండ్ అయితే నాకు పడలేదు, కానీ ఆ అబ్బాయి దాంట్లో మాత్రం కట్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా. అందుకోసమని ఇంకా చెక్ చేసుకున్నా కొద్దిసేపు, కానీ రాలేదు. తర్వాత ఇంకేం చేయలేక ఇంకా నా నా దగ్గర ఉన్న మనీతోనే బండి ఫుల్ ట్యాంక్ చేయించుకొని అక్కడి నుంచి బయలుదేరిపోయినాము.
బండి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఫుల్ టైం చేయించుకుందాం. జీరో చేసేస్తుంది, ట్రిప్ వన్ జీరో. మనం మళ్ళీ రిటర్న్ వచ్చే లోపల ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూసుకుందాము. మళ్ళా బ్యాక్ పోయి మళ్ళీ యూటర్న్ పైకి ఫ్లైఓవర్ మీదకి యూటర్న్ తీసుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం ఆంజనేయ స్వామిని మొక్కున్నామంటే ఆ ప్రయాణానికి ఇంకా ఎటువంటి ఆటంకాలు ఏమి ఉండవు. గాయస్, బైక్ ఇలా ఉంది. ఛానల్ పేరు మొన్న వీడియోలో పెట్టినా కదా, ఛానల్ పేరు వచ్చి
Dileep gose.
స్టిక్కర్ ఏం చేయించిన, ఏం చేపిలా, చిన్న పేరు ఒకటి రాపించిన దాని మీద. మా ఫ్రెండ్స్ వచ్చి ముందుకు వెళ్ళిపోయినారు, మనం కూడా ఇంకా బయలుదేరిపోదాం. కాశీపల్లి టోల్ ప్లాజా మొత్తం సెవెన్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈరోజు రైడ్లో సెకండ్ టోల్ గేట్, టోల్ గేట్ పేరు వచ్చేసి అమకతాడు టోల్ ప్లాజా అంట. ఇక్కడ అంతే same one two three four five six seven అంతే, సెవెన్ ఎయిట్ ఉన్నాయి మొత్తము బ్లాక్లు. మనం ఇప్పుడు స్ట్రైట్ పోతే హైదరాబాదు, లెఫ్ట్ సైడ్ పోయి అంటే లెఫ్ట్ సైడ్ మనం పైకి పైకి ఎక్కినామంటే కడప అర్చ అట్లా పోతుంది. మనం ఇప్పుడు ఇది సెండి కర్నూలు టౌన్లోకి ఎంటర్ అయ్యి కర్నూలు నుంచి స్ట్రైట్ ఒకటే రోడ్డే, మనం ఎక్కడ టర్న్ తీసుకునే అవసరం లేదు, ఒకటే రోడ్డే పోతే సరిపోతుంది.
కర్నూలు సిటీ లేకనే వచ్చేసాం ఆల్రెడీ. నేను ఈ చైన్ స్ప్రే వెతుక్కుంటా అసలు కెమెరా ఆన్లో పెట్టుకోలేదు. ఇప్పుడు దాని గురించి వెతుకుతాను, సందర్భంలో చెప్తాను గూగుల్ తల్లి. ముందర ముందర బండిలో బ్యాక్ సైడ్ కూర్చోండి కదా, కలర్ డ్రెస్ వేసుకొని ఆ పిల్లోడు నావిగేషన్ పెట్టినాడు Srisailam కి. ఇప్పుడు వెళ్ళే దావలో చూడాల, చూసేదేం లేదు, కంపల్సరీ కావాల్సిందే ఆయిల్ స్ప్రే, అది చైన్ స్ప్రే. లేకపోతే మాత్రం ఆ చైన్ ఏమవుతుందో నాకే తెలియదు ఇంకా అసలు. ఇప్పుడు మనం కర్నూలు నుంచి Srisailam పోయే దావలోనే మనకి ఆత్మకూరు, నందికొట్కూరు తగులుతాయి. ఇది కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా కర్నూలు కర్నూలు దాటి ఒక టూ త్రీ కిలోమీటర్స్ వచ్చినాం అంతే, ఎక్కువ ఏం లేదు. మనకి ఇంకా అక్కడ ఫ్రంట్ సైడ్ ఒకటి అమ్మవారి గుడి ఉంది. జాతర బలి జరుగుతుంది ఇక్కడ. నేను ఒకసారి ఏమో వచ్చిన అంతే. పోయినసారి ఇవన్నీ ఏం లేకపోయాయి. అంటే ఈ నాకు తెలిసి వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి ఏమన్నా స్టార్ట్ చేసి ఉండొచ్చేమో, చెప్పలేము. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు Srisailam వచ్చినప్పుడు ఇదంతా ఏం లేదు, సింగిల్ రోడ్డు ఉండే ఊరినే. నేను అమ్మవారి టెంపుల్ అని చెప్పినా కదా, ఇది అమ్మవారి టెంపుల్. అది పరస మాదిరా లేకపోతే వేరే ఏమన్నా జాతర మాదిరి ఏమన్నా చేసినారేమో తెలియదు, కానీ పొద్దు మేము ఏదో పని మీద వేరే ఊరికి వెళ్తుంటే ఆగింటిమి ఇక్కడ. కెమెరా ఏ నీళ్ళు లేకేమో అది మొత్తం ఇట్లా పర్లు పర్లు వచ్చేసింది మొత్తం కింద నల్లరేగడి మట్టి. అబ్బా అబ్బా తినేది అయిపోయింది. అంటే తినేదంటే ఏం భోజనం ఏం కాదు ఇది, కొద్దిగా పూరీలు అవి తెచ్చింటే తిన్నాము. మా వాళ్ళకి సరిపోలేదు అది, వాళ్ళు ఇప్పుడు ఏడన్నా హోటల్ కాడ ఆపుతారు గ్యారంటీ. ఈ రోడ్డుకి అయితే ఒట్టి మిరపకాయలు అయితే అసలు ఎన్ని ఎకరాలు పండింది ఏమో తెలియదు, కానీ బొలెరో టాటా ఏస్ అట్లా వెహికల్స్లో ఒక ఇరవై ఇరవై ఐదు లోన్లు చూసింటాను. ఇట్లా పెద్ద పెద్ద ఐచర్లు అయితే ఇప్పుడు ఒక పన్నెండు పదకొండు చూసింటా ఐడియా ప్రకారం. ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదు అసలు లోన్లు ఇవి. దాని వెనకాల పోతుంటే మొత్తం కళ్ళు మంట, ఘాటు తుమ్ములు వస్తున్నాయి ముక్కులో నుంచి అసలు.
ఫుల్ ట్రాఫిక్ జామ్ అసలు. సండే మా చిన్నాన్న రాత్రే చెప్పినాడు, అంటే సండేను Saturday Sunday Monday Saturday Sunday Monday ఈ త్రీ డేస్ ఫుల్ ఉంటుంది. బండ్లు అయితే అసలు వెహికల్స్ అయితే ఘోరంగా వస్తున్నాయి అసలు. మింది మిందికి వచ్చేస్తున్నారు వాని అమ్మ డ్రైవర్లు. కెమెరా ఆన్లో లేదు కానీ వాడు కారోడు అయితే చాలా అధ్వానంగా తోలినాడు బండి అసలు. బండి బ్రేక్ వేసుకోకుండా నేను స్ట్రైట్ అట్లా వెళ్ళిపోయి ఉంటే గుద్దేశాను నేమో కార్ని. అసలు చెత్తనా డ్రైవింగ్ అవనమ్మా, లైసెన్స్ వచ్చి ఉంటుంది, ఏడట్లా పోవాలని ఆలోచన కూడా లేకోకుండా ఫుల్ కార్నరింగ్లో అసలు ఇచ్చే మొత్తం ఈ పక్క వచ్చేసినాడు మొత్తం వెహికల్ అంతా అసలు వాడు. అసలు ఎదుటోడు ఏ పక్క పాస్ అవుతాడు అనుకుని లేకోకుండా అసలు. ఏ ఆర్టీసీ డ్రైవర్లు అయితే ఇంకా చాలా ఘోరంగా వ్యవహరిస్తున్నారు ఈ రోడ్డుకి అసలు. ఇదేం ఫోర్ వేనా లేకపోతే వేరేది ఏమి కాదు. కనీసము ఏమన్నా బండి ఎవరన్నా వచ్చి నిలబడినప్పుడు ఎక్కించుకుండేకి సైడ్కి అసలు పోనీలే, ఇట్లా సెంటర్లో పెట్టేస్తున్నారు అసలు బస్సు, ఆర్టీసీ బస్సు వాళ్ళైతే. మనం ఒక్క నిమిషం పక్కా పోకపోతే ఒక ఇరవై సార్లు హార్న్ కొడతారు వాళ్ళు అయితే. మనం ఒక్కసారి రెండు సార్లు హార్న్ కొడితే చేయిస్తారు లోపల నుంచి, మనం ఏమనం కదా అని. ఎవరన్నా కొద్దిగా మెంటల్ నా కొడుకైతే అంతే వానికి, ఇంకా సంస్కృతంలోనే మనకి మాట్లాడేది, ఇంకా వేరే విధంగా అయితే ఏది మాట్లాడు నాకు తెలిసి వాడు. మా వాళ్ళు ఇంకా వెనకలే ఉన్నారు, మా వాళ్ళు ఇంకా వెనకలే ఉన్నారు. టీ దగ్గర ఆపుదాం అనుకుంటే వాళ్ళు లేరని చెప్పి నేను ముందుకు వెళ్ళిపోయినా. మళ్ళీ ఫోన్ చేసినారు, వస్తున్నాము టీ స్టాల్ దగ్గర ఉండని. ఇదే మేము తాగే టీ స్టాల్ మామూలుగా ఎప్పుడు ఎక్కువ ఈడే తాగేది. మా వాళ్ళు ఏడొస్తున్నారు ఇంకా తెలియదు, వస్తేనే టీ తాగేసి బయలుదేరు. మాట్లాడదాం మళ్ళా.
హాయ్ బ్రో దిలీప్ స్వామి, ఎక్కడ వెళ్తున్నావు?
బ్రో
ఇక్కడికి వచ్చినావు, ఆత్మూరులో కలిసినావు మాకి. ఏ ఊరు వెళ్తున్నావు స్వామి? ఏబి
మాదా
నీది ఛానల్ చూసి మేము నిన్ను కనిపెట్టి మాట్లాడుతున్నాము స్వామి.
అయ్యో. దోర్నాల అరవై రెండు, Srisailam నూట పది. మొత్తము ఆత్మకూరు ఇప్పుడు ఒక ఏడెనిమిది కిలోమీటర్లు దాటినామంటే వాటి నుంచి మొత్తం ఘాట్ సెక్షనే. అంటే నూట పదిలో ఒక పది కిలోమీటర్లు మామూలు టౌన్ రోడ్డు తీసేసేయండి, ఆ నూరు కిలోమీటర్లు మొత్తం అంతా ఘాట్ రోడ్డే. ఇప్పుడు టైం వచ్చి ఐదు పద ఐదు ఇరవై ఇట్లా అవుతుంది. ఈ ఘాట్ దాటే లోపలే మినిమం అంటే one and half hour easy పడుతుంది.
యాక్చువల్గా పొద్దున్న నుంచి ఏం జరిగిందంటే, ఇప్పుడు అక్కడ టీ తాగనీకి ఆగినప్పుడు మొత్తం వీడియోస్ అన్నీ చెక్ చేసుకున్నా, ఎట్లొచ్చింది ఏం కథ అని. మొత్తం అన్నీ వీడియో మొత్తం అంతా ఏ హ్యాండిల్ ఏమైపోయిందంటే మొత్తం అంతా వీడియో అంతా ఇట్లా వచ్చింది అనమాట. ఈ యాంగిల్లో వచ్చింది. అంటే ఈ హ్యాండిల్ అనేది లాస్ట్ కొద్దిగా కట్ అయిపోయింది, ఈ పక్క నుంచి కొద్దిగా వచ్చింది. అసలు చూసుకోకుండా నేను ఎక్కడ ఆత్మకూరు దగ్గర దగ్గర Srisailam ఇంకో హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నప్పుడు చూసుకుంటాను దాన్ని. అప్పుడే పొద్దునే చూసుకున్నా సరిపోతాను నేను. అది కాక ఈ మౌంట్ ఏమైపోయిందంటే కొద్దిగా లూజ్ అయిపోయింది. లోపల పక్క పిన్నులు వస్తాయి కదా, ఆ పిన్ను పెట్టడం సరిగ్గా పెట్టినా కానీ నేను అది ఎందుకు లూజ్ అవుతుందో అర్థం కావడం లేదు అసలు. కొద్దిగా ఎక్కువ ఓవర్ స్పీడ్ పోయినప్పుడు ఏమవుతుందంటే లూజ్ అయిపోతుంది కదా మొత్తం అంతా. మనం Srisailam కి నడుచుకొని పోయేదావా వెనకలే వెళ్ళిపోయింది. ఏమైందంటే మా ఫ్రెండ్స్ మేము స్పీడ్ స్పీడ్ ఒకరి మీద ఒకరు వచ్చేసినామా, అది మనం Srisailam కి నడిచిపోయే దావా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. నేను దాన్ని దాటి వచ్చేసిన తర్వాత గుర్తుకొస్తుంది నాకు, ఆహా ఆడే కదా దాట దావా పోయేది అని. మనకి ఆత్మకూరు దాటినాక ఒక ఫైవ్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత వెంకటాపురం అని ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో సెంట్ ఊరు సర్కిల్లో ఒకటి టెంపుల్ ఉంటుంది, శివాలయం. ఆ శివాలయం దగ్గర నుంచి స్టార్ట్ అవుతారు. అంటే ఈ మాఘమాసంలోనే ఎక్కువ, మామూలు టైంలో ఎవరు పోరు కాలినడకన Srisailam కి. ఇప్పుడు ఒకటే ఎక్కువ కాబట్టి కొద్దిగా పోలీసులు వాళ్ళు వీళ్ళు కొద్దిగా ఉంటారన్నమాట ఆ రూట్లో. ఎందుకంటే nallamala forest కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట ఆ రోడ్డుకి. అట్లా ఒకసారి ఈ రోడ్ సైడ్కి ఉండే చెట్లు చూడండి మొత్తం ఎట్లున్నాయో, మొత్తం దుమ్ము దుమ్ము ఉన్నాయి సైడ్కి చూడండి, అసలు మొత్తం దుమ్ము కలర్లో. అవి వచ్చిన ఆ రోడ్డు మీద ఉన్నాయంటే భయం అవుతుంది, అది బండ కిందకి ఏడ దూరుతాయని. ఎట్లు అంట ఇప్పుడు కూడా ఇంకా చుట్టూ కాంపౌండ్కి అట్లా అట్లా తడకలు పడుతున్నారు, అప్పట్లో తడకలు పడుతున్నారు కదా అట్లా టైపు. ఇంకోటి ఆర్డిటి వాళ్ళు కట్టించిన హౌసెస్ కూడా కొన్ని కొన్ని మధ్యలో కనబడుతున్నాయి అక్కడక్కడ. మనకి ఇదే check post, Atmakur check post అంటాం దీన్ని, అంటే బైర్లూటి చెక్ పోస్టు. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనము ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. ఏదన్నా రిపేర్ వచ్చిందంటే మాత్రం నరకమే అసలు.
పాపం ఏదో ప్రాబ్లం అనుకుంటా వెహికల్. ఇది మొత్తం దుమ్ము దుమ్ము లేపుతుంది. అసలు ఈ కర్నూలు నుంచి వస్తుందా లేకపోతే ఇంకెక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఈ ఊటమిరకాయల వాళ్ళు మేము కర్నూలుకి ఎంటర్ అయినప్పటి నుంచి చూస్తున్నాము, మొత్తం టాటా ఏసీలు, బులోరాలు, ఐచర్లు, టన్నులు టన్నులు టన్ను టన్నులు పోతుంది. అది ఇక్కడ ఇక్కడ నుంచి ఏమన్నా విజయవాడకి ఏమన్నా పోతుండొచ్చు. ఇప్పుడు వెహికల్ అంత దూరం ఉంది కదా నా దగ్గర నుంచి, ముక్కులే ఘాట్ నాకు ఇక్కడికి వస్తుంది. అది మినిమం అంటే ఒక థర్టీ మీటర్స్ దూరం నుంచి అది ఘాట్ అనేది ఒక ముక్కలు కొడుతుంది, తుమ్ములు వస్తున్నాయి అసలు.
మనకి ఘాట్ సెక్షన్ సెంటర్లో మళ్ళీ ఒక విలేజ్ ఉంది, చిన్న విలేజ్. ఊరి పేరు వచ్చి పెద్ద మంతనాలంట.
అని నా సాములో
నేను ముందర నిలబడదాం రా. మా ఫ్రెండ్ వాళ్ళది ఇంకో బైక్ రాలేదు, అందుకే ఆ పిల్లోడు ముందర సైడ్ పెట్టుకుందాం అంటున్నాడు బండ్లు.
స్వామి స్నానం అయిపోదామా?
చేస్తారని చేయండి, చేస్తారని చేయండి స్వామి.
బాగుంది.
కాదు అటు విధంగా రూమ్లో చేస్తారు రే నిమ్మలంగా.
ఊరినే ఏంటికి లేదు మళ్ళా
ఇప్పుడు మళ్ళీ మీరు దుమ్ము దుమ్ము అవుతారు స్వామి మళ్ళాను.
అంత లేట్ అవుతా స్వామి, దుమ్ము కదా దేవుడు ఎరుగు.
ఇంకా ఎన్ని కిలోమీటర్ నలభై ఉంటుందా?
అబ్బా ఫుల్ ట్రాఫిక్ జాము. ఒకటి వరకు వెళ్ళడానికి వెనక పోయేంత ఓపిక లేదు నాకు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ Srisailam ఎంట్రన్స్ మనకి ఇక్కడ అంటే ఈవినింగ్ టైంలో మాలేసిన వాళ్ళకి ఇక్కడైతే స్నానం చేయనీకి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, చూపిస్తా ముందర.
ఏ స్వామి
పదామా ముందర పదామా?
యాడి ముందుకు పోతావా?
టీ తాగేకి మీరు టీ తాగుతామంటారు కదా, దానికి
యాడ ముందరేంటున్నా
ముందర ఉన్నాయి స్వామి హోటళ్ళు.
పానీ పానీపూరి పానీపూరి.
ఏంది పని కొంచెం పైన బిచ్చేద్దాం ఒకటే సరే, బిచ్చేద్దాం పై ఒకటే సరే.
పైకి పోయా. ఎంత అయింది టైమా?
ఎంత అయింది? ఏడు పదహైదు.
దానికి
టీ టీ అంటే తాదాం స్వామి, టీ టీ
టీలో గీలో ఏమన్నా తినేటివో చూడండి.
ముందరకంటవా? ఏడా కూర్చుండేకుంటే ఆపు స్వామి. ఏ కుక్క. మనం దోర్నాలకి ఎంటర్ అయిన తర్వాత ఒకవేళ నైట్ నైన్ థర్టీ అట్లా ఆ టైంలో ఏమన్నా మనం ఏమన్నా లేట్ అయిపోయిందంటే దోర్నాల్లో కిందనే మనకి ఒకటి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. స్నానానికి అంటే మాలేసిన వాళ్ళకి స్నానానికి ఉంది, పనుకునేకి ఉంది. ఒకవేళ మనం పనుకోవాలనుకుంటే దానికి సంబంధించిన ఒక సామాడు కూర్చుంటాడు. డబ్బులు అడగచ్చు, అడగకపోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే మేము పనుకున్నప్పుడైతే ఒకసారి మనిషికి యాభై రూపాయల ప్రకారం ఇచ్చినాము. టెంపుల్ మాత్రం సూపర్ ఉంది అసలు. లోపల వల్ల మనకి చెక్ పోస్ట్ ఇంకా ఇటు నుంచి ఒక కిలోమీటర్ అట్లా ఉండొచ్చు. మనకి మనకి చెక్ పోస్ట్కి కొద్దిగా ఈ పక్క ఇట్లా హోటల్స్ అన్నీ ఉన్నాయి, అంటే ఏమన్నా తిని వెళ్ళడానికి అట్లా. చెక్ పోస్ట్ పక్కనే టెంపుల్ ఉంది చిన్నది ఒకటి, అదే ఆది గణపతి దేవస్థానం అంట. ఒక త్రీ కిలోమీటర్స్ నుంచి బండి ఏదో ప్రాబ్లం ఉందని త్రో చేసుకుంటూ వస్తున్నా. నేను మర్చిపోయినా కెమెరా ఆన్ చేసేది, లేకపోతే అప్పుడే ఆన్ చేసింది కెమెరా. అందులో వీళ్ళ పైన ఏమంటే వాళ్ళకి తెలుగు రావడంలే, హిందీ ఒకటే మాట్లాడుతున్నారు.
వేసావు వేసావు రా స్వామి, నంది సర్కిల్ దగ్గర
అట్లే పోదా స్వామి,
బంద్ చేసినారు ఈ పక్క, నాకేం తెలుసు బంద్ చేసినారడా, లే ఓపెన్లో ఉండే.
పోయేకుందిరా మళ్ళా ఆడే వస్తా పోతే అట్లా అట్లా రాదు స్వామి.
నంది సర్కిల్ లేక స్వామి, నంది సర్కిల్ లేకే
నన్ను సరుకు అట్లా అట్లా పోతే వస్తా అదే
రా బాబు.
అట్లా పోతే ఇంకా నంది సరుకులే.
హలో గైస్,
ఎవరైనా ఒకటే.
టైం వచ్చి టెన్ టెన్ అవుతుంది. ఇప్పుడే రూమ్లోకి వచ్చినాము. బయట కొన్ని హోటల్లో రెంట్ అడిగినాము. ఎంత సమయం చెప్పిండేది? పదహైదు వందలు పదహైదు వందలు చెప్పినారు. దానికోసమని ఏది ఇది ఏది స్వామి చెప్పాను కాదు స్వామి, ఏదో పేరు చెప్పాను బయట బోర్డు మీద రజక
సాకే సాకే రజక
రజక స్వామి, రజక అన్నసత్రం అనే దాంట్లో రూమ్ తీసుకున్నాము. అంటే ఈ రూమ్కి ఆ రేట్ సరిపోతుంది. ఆరు వందలు రూమ్ రూమ్ బాడీకి వచ్చేసి. రూమ్లో వచ్చేసి ఒక అద్దం ఉంది, ఒక వాచ్ ఉంది, ఒక నలుగురు నలుగురు పనుకునేంత రెండు బెడ్లు ఉన్నాయి, బాత్రూమ్ ఉంది.
స్వామి ఒక్కడే స్వామి డోర్ డోర్ డోర్
కానీ బాత్రూమ్ లేకొద్దు. అగో ఈ పిల్లలే, ఈ ఈ పిల్లోని ఆధార్ కార్డు మీదే రూమ్ తీసుకోండి.
ఏమైంది ఫ్రెండ్స్?
మొత్తం వచ్చి ఇంత పెద్ద బ్లాక్ ఇది. అంటే చుట్టూ రూమ్లు ఉన్నాయి, మధ్యలో గ్యాప్ ఇట్లుంది మొత్తం అంతా. రూమ్ నెంబర్ థర్టీ టూలో ఉన్నాము. ఈ పిల్లోని పేరు సాయి, తెలుసు కదా. మార్నింగ్ బ్లాక్లో పద్దం మగం చూపిలేడు, కొంచెం సిగ్గుపడి మగం చెప్తున్నాడు. ఇప్పుడు మగం చూపిస్తున్నాడు, ఇప్పుడు చూపిస్తున్నాడు.
ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. మా వాని మూతి బాగుపడుతుంది ఫ్రెండ్స్.
మనము ఇంకేం చేయలేము, తప్పదు మనకి.
ఇప్పుడు
ఇంకా బయట ఎక్కువ బాడీలు ఎక్కువ చెప్తున్నారు, దానికోసమని రూమ్స్ అయితే రూమ్స్ అయితే కొంచెం నీట్గా ఉన్నాయి.
భోజనాలు పెడతానులే చూద్దాం.
బాత్రూమ్లే నేను బాత్రూంలో పోలేదు ఇంకా, బయట నుంచి చూసే భయం అయ్యి లోపల పోలే.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dileep gose. పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం మర్చిపోకండి.